ఒకరోజు అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా తెలివైనది, కాని కొంచెం అత్యాశ కూడా ఉండేది. ఒకరోజు నక్క తన మిత్రుడైన కొంగను భోజనానికి ఆహ్వానించింది. కొంగ చాలా సంతోషంగా ఒప్పుకుంది. సాయంత్రం నక్క రుచికరమైన వంటలు చేసుకుంది. ఇంట్లోంచి గుమగుమ వాసనలు వస్తున్నాయి. కొంగ రాగానే నక్క అంది, రారా, భోజనం సిద్ధంగా ఉంది. కాని నక్కకు ఒక చిన్న ప్లాన్ ఉంది. ఆమె భోజనం చదునైన పళ్ళాలలో వడ్డించింది. పాపం కొంగ తన పొడుగు ముక్కుతో తినలేకపోయింది. ఏదో కష్టపడి కొంచెం మాత్రమే తిన్నది. కాని నక్క మాత్రం నాక్కుని నాక్కుని మొత్తం తినేసింది. కొంగ ఆకలిగా ఇంటికి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాక కొంగ అంది, ఇప్పుడు నేను నక్కని భోజనానికి పిలుస్తాను. ఆ రోజు కొంగ రుచికరమైన సూప్ తయారు చేసింది. అది పొడవైన కూజాలలో వడ్డించింది. నక్క తినటానికి ప్రయత్నించింది కాని అయ్యో, తన నోరు కూజాలోకి రాలేదు. పాపం ఏం తినలేక ఆకలిగా పోయింది. కాని కొంగ మాత్రం తన పొడుగు ముక్కుతో సూపంతా తాగేసింది. ఆ రోజు నక్కకి బాగా అర్థమైంది. ఎలా మనం ఇతరులతో ఉంటామో, వారు మనతో అలాగే ఉంటారు. పిల్లలు, మనం ఎప్పుడూ మంచిగా ఉండాలి, ఇతరులను మోసం చేయకూడదు. అప్పుడు అందరూ మనపై ప్రేమగా ఉంటారు.